నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలందరికీ ముందుగా మనం చూసుకుంటే యూసఫ్ కార్గో వారి తరపున మరియు మన యొక్క ఛానల్ తరపున రంజాన్ నెల ప్రారంభ శుభాకాంక్షలు. వివరాల్లోకి వెళితే కువైట్లో రేపటి నుంచి ఉపవాసాలు ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి కువైట్లో ఉన్న షరియా కమిటీ కీలక ప్రకటన చేసిందనమాట. అలాగే సౌదీ అరేబియా సుప్రీంకోర్టు కూడా అధికారిక ప్రకటన విడుదల చేసింది. కువైట్ దేశంలో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభాన్ని సూచించే నెలవంక కనిపించిందని చెప్పి అధికారులు ప్రకటించారు. దీని ప్రకారం 1447 హిజ్రీ రంజాన్ రాత్రి ప్రారంభమవుతూ ఉంది. కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు రేపు తెల్లవారుజామున నుంచి ఉపవాసం ప్రారంభిస్తారని చెప్పి సౌదీ అరేబియాలో కూడా నెలవంక కనిపించింది. అధికారులు బుధవారం పవిత్ర రంజాన్ మాసం మొదటి రోజుగా ప్రకటించారు. ఖతారు కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. బుధవారం నుంచి ఉపవాసాలు ప్రారంభమవుతాయని చెప్పి ప్రకటించింది. యుఏఈ కూడా నెలవంక కనిపించిందని చెప్పేసి అధికారులైతే ప్రకటించడం జరిగింది. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో పవిత్ర రంజాన్ మాసం రేపటి నుంచి అయితే ప్రారంభం కానుంది. రేపు తెల్లవారుజాము నుంచి ఉపవాసాలు ప్రారంభమవుతాయన్నమాట. కువైటు, సౌదీ అరేబియా, ఖతారు, బహ్రెయిన్, యుఏఈలో మనం చూసుకుంటే రేపు బుధవారం ఫిబ్రవరి 18వ తేదీ నుంచి ఉపవాసాలు ప్రారంభం కానుండగా, అలాగే ఒమన్ దేశంలో మనం చూసుకుంటే ఫిబ్రవరి 19 గురువారం రోజున పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి కువైట్లో రేపటి నుంచి పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుందని చెప్పేసి షరియా కమిటీ అయితే అధికారికంగా ప్రకటించింది. అలాగే కువైట్లోని కువైటీ ప్రజలకు కూడా news ఛానళ్ల ద్వారా ఈ యొక్క విషయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నారు. మీ యొక్క కువైట్ యజమానులకు కూడా మీకు తెలియజేసి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి అందరికీ పవిత్ర రంజాన్ మాసం ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.